పక్షవాతం అనేది చాలా మందికి వస్తుంది. సో ఈ పక్షవాతాన్ని కనిపెట్టడం అనేది మామూలు వాళ్ళకి కొంచెం కష్టం. సో ఇది ఈజీగా ఉండటానికి అన్నట్టు మామూలుగా ఒక పదం ఉంది గుర్తు పెట్టుకోవడానికి, బీ ఫాస్ట్ అంటాం అనమాట, బిఈఎఫ్ఏఎస్టి. దీని ద్వారా మనం పక్షవాతం లక్షణాలు కనిపెట్టచ్చు. ఎట్లా అంటే బి బి అంటే బ్యాలెన్స్. సడన్ గా తూలుడు వచ్చింది, ఒకవైపు వాలిపోతున్నారు, బ్యాలెన్స్ తగ్గిపోతుంది అంటే అంటే హఠాత్తుగా స్టార్ట్ అయితే ఇది పక్షవాతం సూచన అయి ఉండొచ్చు. I eye problems అంటే ఒకవైపు చూపు తగ్గడం, ఇట్లా ఏదైనా స్టార్ట్ అయింది అంటే అది కూడా పక్షవాతపు సూచనే. మళ్ళీ దాని తర్వాత ఎఫ్, ఎఫ్ అంటే ఫేస్, మూతి ఒక వైపుకి లాగడము, మూతి వంకర పోవడం అంటాం చూడండి, అది వచ్చిన పక్షవాతంలో పార్ట్ అయి ఉండొచ్చు. దాని తర్వాత ఏ, ఏ అంటే ఆర్మ్, చెయ్యి. సడన్ గా చెయ్యి గాని కాలు గాని లేపలేకపోతున్నాం, కదల్చలేకపోతున్నాం అంటే ఇది అందరూ గుర్తుపడతారు. ఒకవైపు చెయ్యి కాలు కదలట్లేదన్నా, సడన్ గా చెయ్యి రావట్లేదన్నా కూడా ఇది పక్షవాతం యొక్క సూచన అని. ఇది రొటీన్ గా అందరూ కనిపె.